అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఈరోజు జీవితంలో వచ్చే కష్టాల గురించి అల్లా సుబ్హాన్ తాలా ఏం తెలియజేస్తున్నాడో, అల్లా సుబ్హాన్ తాలా ఇచ్చే సందేశం ఏమిటో తెలియజేస్తాను. పూర్తిగా వీడియో చూడండి. జీవితంలో కష్టాలు రావడం సహజం. ఒక్కోసారి ఆ కష్టాలు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఇక నా వల్ల కాదు, అల్లా నన్నే ఎందుకు పరీక్షిస్తున్నాడని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము. అలా అని బాధపడుతూ ఉంటాం కూడా. కానీ మిత్రులారా, ఇస్లాం ప్రకారం కష్టం వెంటే సుఖం ఉంది. ఈరోజు ఈ వీడియోలో బాధల్లో ఉన్న మీకు ధైర్యాన్ని ఇచ్చే కొన్ని అల్లా యొక్క వాక్యాల గురించి తెలుసుకుందాము. ఖురాన్లో అల్లా ఇలా అంటున్నాడు, ఫ ఇన్న మఅల్ ఉస్రి యుస్రా, ఇన్న మఅల్ ఉస్రి యుస్రా అని అంటున్నాడు. అంటే దీని అర్థం నిశ్చయంగా కష్టంతో పాటే సుఖం కూడా ఉంది. గమనించండి, కష్టం తర్వాత సుఖం వస్తుంది అని అల్లా అనలేదు, కష్టంతో పాటే సుఖం ఉంది అని చెప్పాడు. అంటే మీ కష్టం వెనుక అల్లా ఏదో ఒక మేలును దాచి ఉంచాడు. మీరు అనుభవిస్తున్న ప్రతి కన్నీటి చుక్కకు, ప్రతి వేదనకు అల్లా ప్రతిఫలం ఉంటుంది అల్లాహు వద్ద. అల్లా తన భక్తులను పరీక్షిస్తాడు. సూరా అల్ బఖరాలో ఆయన ఇలా సెలవిచ్చాడు, నేను మిమ్మల్ని భయం ద్వారా కానీ, ఆకలి ద్వారా కానీ, ప్రాణ నష్టం ద్వారా కానీ పరీక్షిస్తాను. కానీ ఓర్పు వహించే వారికి శుభవార్త వినిపిస్తాను. బాధ కలిగినప్పుడు నిరాశ చెందకుండా అల్లాను ప్రార్థించండి, సహనం వహించండి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ గుండెల్లో ఉన్న బాధ ఆయనకు తెలుసు. మీ కళ్ళలోని కన్నీరు కూడా అల్లాకు తెలుసు. కాబట్టి గుర్తుంచుకోండి, అల్లా ఏ ఆత్మపై కూడా అది భరించలేనంత భారాన్ని మోపడు. మీరు ఈ బాధను అనుభవిస్తున్నారంటే దాన్ని తట్టుకునే శక్తి మీకు ఉందని అల్లాకు తెలుసు. ఈ కష్టాలు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి రాలేదు, మిమ్మల్ని మరింత బలోపేతం చేయడానికి వచ్చాయి. మిమ్మల్ని మరింత స్ట్రాంగ్గా చేయడానికి మీ దాకా ఈ కష్టాలు వచ్చాయి. అల్లాకు దగ్గర చేయడానికి వచ్చాయి. కాబట్టి బాధల్లో ఉన్న మిత్రులారా, నిరాశ చెందకండి, అల్లాహుపై నమ్మకం ఉంచండి. కఠినమైన రోజులు, కష్టతరమైన రోజులు ఎప్పటికీ ఉండవు. కానీ దృఢమైన వ్యక్తులు, ధైర్యం ఉన్న వ్యక్తులు ఎప్పటికీ నిలిచి ఉంటారు. అల్లా మీ బాధలన్నింటినీ దూరం చేసి మీకు మనశ్శాంతిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ధైర్యాన్ని ఇచ్చిందని భావిస్తే మీ స్నేహితులకి షేర్ చేయండి.